శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం జరుపుకుంటాం. మరి భారతదేశంలో మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మన పురాణాలు చూసుకున్నా, మన వేదాలు, పురాణాలు ఏవి చూసుకున్నా, మన దేశంలో మటుకు మహిళలకి ఎప్పుడు కూడా, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గౌరవం అందుతూనే ఉంది. మరి జనరేషన్ మళ్ళీ ముందుకు వెళ్ళే కొద్దీ సమానత్వం, ఎంపవర్మెంట్ అంటూ మన మహిళలు ముందుకు రాణిస్తున్నాం. మరి ఇంతటి అవకాశాన్ని మనకు అందిస్తున్న మన ప్రభుత్వాలు కానివ్వండి, మరీ ముఖ్యంగా కొంతమంది మహిళల కోసమే ఉద్యమాలు చేసి, మహిళలకు ఆ హక్కును అందించే విధంగా పోరాటాలు చేసి, మనకు మరొక్కసారి ఆ హక్కులను అందే విధంగా, అంటే ప్రాచీన కాలంలో ఉండేవి మరీ సోషలైజ్ అవుతూ వచ్చేసరికి మహిళల పైన ఆ గౌరవం తగ్గుతూ వస్తున్నప్పుడు ఎంతో మంది పోరాటం చేసి మనకు ఈ హక్కును ఇచ్చారు. విదేశాలలో కూడా మనం చూసుకుంటే అక్కడ మహిళలు భారతీయుల కంటే కూడా, భారతీయ మహిళల కంటే కూడా చాలా దారుణంగా ట్రీట్ చేయబడతారు. మన ఎంతో ముఖ్యంగా భారతీయులు మనం చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. మరి ఈ విధంగా చూస్తే ప్రతి రంగంలో కూడా మహిళలు ముందుకు పోగలుగుతున్నాం. ప్రతి దాంట్లో కూడా సమానంగా మనం మన వాటాని మనం తెచ్చుకోగలుగుతున్నాం. ఇవన్నిటికీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే మన మహిళల వెనకాల కూడా చాలా మంది పురుషుల సహనం, వారి అండదండలు ఉన్నాయి కూడా. అందుకని ఇవాళ మనం వారిని కూడా గౌరవించాలి. మనకు ఈ హక్కు వస్తుంది అంటే కూడా సమానంగా మహిళలని గౌరవిస్తున్న పురుషులకి కూడా మనం నిజంగా ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. మనం రాజకీయంగా మరి అన్ని రంగాలలో ముందుకు వెళ్ళగలుగుతున్నాం అంటే కొంతమంది లీడర్స్ ఇచ్చిన ఈ ప్రాధాన్యత. మరి ఈరోజు ఒక వైఎస్ఆర్సిపి మహిళగా, మహిళా అధ్యక్షురాలిగా, మరి మహిళా ఎంపీగా కూడా నేను కర్నూలుకి సేవ చేసుకోవడం జరిగింది. మరొక్కసారి వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరుకి మహిళా అభ్యర్థిగా, మహిళ నియోజక ఇన్ఛార్జ్గా కూడా పంపడం జరిగింది. మరి గెలుపు ఓటములు సహజమే కాబట్టి దాన్ని మనం ఎప్పుడు కూడా ఓడిపోయామని బాధపడకూడదు. గెలిచామని సంతోషంలో కూడా మన బాధ్యతల్ని మర్చిపోకుండా బాధ్యత వహిస్తూ మనం పనులు చేయాల్సిన బాధ్యత మనకి ఉంది. కాబట్టి గెలుపుకి ఓటమికి ఎప్పుడు కూడా నేను ఆ ప్రాధాన్యత ఇవ్వను. ఓడినా కూడా మనం చేయాల్సిన కార్యక్రమాలు మన అందుబాటులో ఉన్నవి, మనం ఏం చేయగలుగుతామో ఆ సమాజ సేవ, ఆ అవకాశాన్ని మనం అందిపుచ్చుకుని ముందుకు పోవాలని భావిస్తాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ వేదిక పైన ఇక్కడి నుంచి మీ అందరికీ కూడా ఇవాళ నేను ఒక ప్రజా ప్రతినిధిగా మాట్లాడగలుగుతున్నాను అంటే అది నా వెనక నుంచి నన్ను ప్రోత్సహించిన నా హస్బెండ్ది, నా భర్త ఒక గొప్పతనం. అలా ప్రతి మహిళకి కూడా ఒక తండ్రి లేకపోతే ఒక అన్న కావచ్చు, భర్త కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వెనుక ఉండి వారిని ముందుకు నడిపించగలుగుతున్నారు. ఆ ధైర్యాన్ని, ఆ ఆలోచనని మనలో నింపి మనల్ని ముందుకు పంపిస్తున్నారు. మరి ఈరోజు అంతటి గొప్ప అవకాశాన్ని మనకిస్తున్నందుకు మనం కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. స్వేచ్ఛ అనేది ప్రతి మహిళకు కూడా అవసరం.
ఎప్పుడైతే ఆ స్వేచ్ఛ మనకు వస్తుందో, మన కుటుంబ సభ్యులు మొట్టమొదటిగా మనల్ని నమ్మి మనకు ఆ స్వేచ్ఛని ఇస్తారో, అప్పుడు మనం చాలా ధైర్యంగా ఏదైనా సాధించవచ్చు. ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకు వచ్చి ఏదైనా ఘనత సాధించగలుగుతున్నారు అంటే ఆ కుటుంబ సభ్యుల యొక్క ధైర్యమే అని, వారిస్తున్న ఆ ప్రోత్సాహమే అని ఇవాళ మనం అందరూ కూడా తెలుసు. అలాగే సమాజాన్ని తీర్చిదిద్దే బాధ్యత కూడా మహిళగా మనం తీసుకోవాలి. మహిళకు ఆ ఓర్పు, ఆ సహనం ఇవన్నీ కూడా ఆ భగవంతుడిచ్చిన వరం. మరి ఈ వరాన్ని ఒక తల్లిగా ఒక బాధ్యతను మనం వహిస్తూ పిల్లల్ని సమాజానికి ఉపయోగపడేలాగా, సమాజంలో ఒక మంచి పౌరులుగా రూపొందించేలాగా వాళ్ళని తయారు చేయాల్సిన బాధ్యత కూడా మహిళలుగా మన పైన ఆ బాధ్యత ఉంది. మనం కుటుంబాన్ని, మరి బయట ఉద్యోగం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, ఎటువంటి వ్యవస్థ కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏదైనా కూడా సమతుల్యంగా వాటిని ముందుకు తీసుకుపోయే ఆ నైపుణ్యత.